భక్తికి ఆధ్యాత్మికతకు కూడా ఓ లెక్క ఉంటుంది. అది తెలియని ఓ రష్యన్ మహిళ తనతో పాటు ఇద్దరు పిల్లల ప్రాణాలను ప్రమాదంలో పడేసుకుంది. కొన్నేళ్ల క్రితం రష్యా నుంచి వచ్చిన ఆమె కర్ణాటక గోకర్ణలోని అడవుల్లో మారుమూల గుహలో ఏకాంతంగా జీవిస్తోంది. పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులకు అడవిలో బట్టలు కనిపించడంతో చుట్టుపక్కల తనిఖీలు చేయగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
ఆధ్యాత్మికతతో మునిగిపోయి గుహల్లో ప్రమాదకర పరిస్థితుల్లో ఏకాంతంగా ఉంటున్న రష్యన్ మహిళను, ఆమె ఇద్దరు మైనర్ కుమార్తెలను కర్ణాటక పోలీసులు రక్షించారు. గోవా నుంచి వచ్చిన నలభై ఏళ్ల నీనా కుటీనా అలియాస్ మోహి అనే మహిళ రెండు వారాలుగా గోకర్ణ రామతీర్థ కొండల్లోని మారుమూల గుహలో ఏకాంతంగా ఉంటున్నట్లు గుర్తించారు. హిందూ సంస్కృతి, ఆధ్యాత్మిక బోధనలకు ప్రభావితమైన మోహి బిజినెస్ వీసా మీద తన ఆరు, నాలుగేళ్ల ప్రేయ, అమా అనే ఇద్దరు కుమార్తెలతో రష్యా నుంచి భారత్ వచ్చిందని పోలీసులు తెలిపారు. రామతీర్థ గుహల సమీపంలో ఇటీవల కొండ చర్యలు విరిగిపడిన ఘటనలు జరిగాయి. దీంతో పోలీసులు అప్పుడప్పుడు అక్కడ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో వారికి దట్టమైన అడవిలోని ఓ గుహ వద్ద బట్టలు కనిపించాయి. అనుమానం వచ్చి చుట్టుపక్కల తనిఖీ చేయగా గుహలో మోహి కుటుంబం ఉన్నట్లు తెలిసింది. గుహలో ఓ శివుడి విగ్రహాన్ని ఉంచి పిల్లలతో కలిసి మోహి రోజూ ధ్యానం చేస్తోంది. ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న వారిని రక్షించిన పోలీసులు ఓ ఆశ్రమానికి తరలించారు. మోహి వీసా చెల్లుబాటు గడువు రెండు వేల పదిహేడులోనే పూర్తయినట్లు గుర్తించిన పోలీసులు ఆమె ఎన్ని రోజుల నుంచి భారత్లో ఉంటుందో తెలియరాలేదని తెలిపారు. తొందరలోనే మోహిని రష్యాకు తిరిగి పంపే ప్రక్రియ చేపట్టనున్నట్లు పోలీసులు వివరించారు.